నమస్తే, నేను ప్రశాంత్. ఈకార్ రేస్ విచారణ ఇంకా కొనసాగుతూ ఉంది. మరి ఇదే క్రమంలో KTR గారు తన ఫోన్లని ఏసీబీకి అప్పగించే ప్రయత్నం ఏమైనా చేస్తారా, అసలు ఏం జరుగుతుందనే విషయం అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు ఏసీబీకి తన ఫోన్లని అప్పజెప్పమని చెప్పేసి ఏసీబీ కోరుతూ ఉంది. కానీ ఇంతకుముందు జరిగిన విచారణలో తను KTR గారు తన ఫోన్లను ఇవ్వలేదు. మరి ఈసారైనా నెక్స్ట్ టైం తన ఫోన్లను ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు గత విచారణలో ఏమడిగారు ఏసీబీ వాళ్ళు? 2021 నుంచి 2023 వరకు మీరు వాడినటువంటి ఫోన్లను మాకు ఇవ్వండి అని చెప్పేసి అడిగారు. దానికి ఆయన ఏమన్నారు, నేను తీసుకురాలేదు, నా దగ్గర లేవని చెప్పారు ఆ రోజున. ఇప్పుడు మీడియా ముఖంగా ఆయన ఏమంటున్నారంటే, ఇలా అడిగారు, ఫోన్లోని నేను అప్పుడు వాడిని ఇప్పుడు నా దగ్గర ఎందుకు ఉంటాయి, అవి ఎప్పుడు డిస్పోజ్ చేసేసాను, ఇప్పుడు ఎక్కడ ఉంటాయి అని చెప్పేసి అని అంటున్నారు. అంటే డిస్పోజ్ చేసేసాను, పాత ఫోన్లో నేను ఎందుకు ఉంచుకుంటాను, డిస్పోజ్ చేసేసాను అని చెప్తున్నారు. అంటే ఎస్కేప్ అవుతున్నట్టు మనకు అర్థమవుతుంది. ఏసీబీ వాళ్ళు కూడా అదే భావిస్తున్నారు. ఏసీబీ వాళ్ళు మళ్ళీ ఆయన్ని విచారణకు పిలిచే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ రోజున ఫోన్లు మీరు వాడినటువంటి వాటిని మాకు ఇవ్వండి అని చెప్పినప్పుడు ఆయన లేవు అన్నారు. ఇప్పుడేమంటున్నారు, డిస్పోజ్ చేసామంటున్నారు. అంటే మీడియాలో ఒక రకంగా మాట్లాడుతున్నారు, ఏసీబీ విచారణకి వెళ్ళినప్పుడు మరొక రకంగా మాట్లాడుతున్నారు ఆయన. ఇప్పుడు డిస్పోజ్ చేసామని అంటే ఎక్కడ డిస్పోజ్ చేశారు, ఎవరికైనా ఇచ్చారా, లేదంటే వాటిని ధ్వంసం చేశారా, లేదంటే వాటిని ఏం చేశారు అనేది చెప్పాలి కదా. ఒకటి దాని కంటిన్యూషన్ ఆయన ఏం చెప్పారంటే మీడియాలో, అసలు ఫోన్లు ఇవ్వమంటము అనేది వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛకు భంగం కలిగిస్తుంది కదా, రాజ్యాంగం కల్పించినటువంటి వ్యక్తిగత స్వేచ్ఛ అనేది ప్రాథమిక హక్కు అది. ఈ ప్రాథమిక హక్కునికి భిన్నంగా వీళ్ళు నన్ను ఫోన్లో ఇవ్వమని చెప్పి ఎలా అడుగుతారు అని చెప్పేసి ఆయన అంటున్నారు.
అంటే ఈ ఫోన్లలో KTR గారి పర్సనల్ ఫోన్తో సహా ఇంకా తన పిఏ ఫోన్స్ ఇవన్నీ ఇవ్వమంటున్నారా?
ఇప్పుడు ఆయన ఫోన్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఇవ్వమంటున్నారు. సహజంగా ఏంటంటే ఇప్పుడు పెరిగినటువంటి సాంకేతిక పరిజ్ఞానం పరిగణలోకి తీసుకుంటే ఖచ్చితంగా ఫోన్లు తీసుకుంటే దాదాపుగా ఆ కేసు ఫైనల్ అయిపోతుంది. ఎందుకంటే ఆ సమాచారం పూర్తిగా ఉంటుంది. ఆ ఫోన్లో ఎవరెవరితో మాట్లాడారు, ఎవరెవరితో ఎంతసేపు ఈయన కాన్వర్జేషన్ జరిగింది, ఇవన్నీ ఉంటాయి. అవసరమైతే ఆ సర్వీస్ ప్రొవైడర్ దగ్గరికి వెళ్తే వీళ్ళు ఏం మాట్లాడుకున్నది కూడా తెలిసిపోతుంది. ఈ కార్ రేసుకు సంబంధించినటువంటి కేసులో మనీ లాండరింగ్ జరిగింది అనేది ఏసీబీ వాళ్ళు చెప్తున్నారు. ఏసీబీ వాళ్ళు ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ ఈడీకి కూడా ఇచ్చారు కదా, ఈడీ కూడా రంగంలో దిగింది కదా, ఈడీ కూడా నోటీసులు ఇచ్చింది కదా.
అవును.
సో కాబట్టి దీనికి సంబంధించి ఫోన్లు ఇవ్వమంటే ఎందుకు సందేహిస్తున్నారు? ఖచ్చితంగా ఇది ప్రాథమిక హక్కు, లేదంటే వ్యక్తిగత స్వేచ్ఛకు భంగము అని చెప్పేసి ఆయన అంటున్నారు కదా. మరి 2014 నుంచి 2023 దాకా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉందిగా, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారుగా, KTR గారు మంత్రిగా ఉన్నారుగా. మరి ఆ సమయంలో విచారణకు పిలిచినటువంటి నిందితుల దగ్గర పోలీసులు ఫోన్లు తీసుకుంటుంటే ఆ రోజున మంత్రిగా ఉన్నటువంటి, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వాళ్ళు మరి వ్యక్తిగత స్వేచ్ఛ కింద ఎందుకు పరిగణించలేదు? అంటే సమాజం మొత్తానికి ఒక రూలు, కల్లగొండ ఫ్యామిలీకి ఒక రూల్ ఉంటుందా? ఉండదుగా. అందరికీ ఒకే రకంగా ఉంటుంది రూల్ అనేది. విచారణ అధికారి ఏది అడిగితే అది సహకరించాలి. సహకరించకపోతే వాళ్ళు రిమాండ్ రిపోర్ట్లో రాస్తారు. రేపు ఒకవేళ అరెస్ట్ చేసి ఆయన్ని కనుక రిమాండ్కి పంపిస్తే రిమాండ్ రిపోర్ట్లో రాస్తారు, ఈ విధంగా జరిగింది ఇన్వెస్టిగేషన్, ఈ విధంగా జరిగింది, దీంట్లో ఇన్ని ఆధారాలు ఉన్నాయి, ఈ ఫండింగ్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళింది, ఆయన విచారణలో ఏం చెప్పారు. ఆ తర్వాత అనేక మందిని విచారించారు కదా, అరవింద్ సీనియర్ ఐఏఎస్, ఆయన్ని విచారించినప్పుడు ఆయన ఇచ్చినటువంటి వాంగ్మూలం ఏంటి, అలాగే జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి అధికారి ఇచ్చినటువంటి వాంగ్మూలం ఏంది, ఈయన ఏం చెప్తున్నాడు, వీళ్ళు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా వీళ్ళు ఏం భావిస్తున్నారు, వీటన్నిటిని రిమాండ్ రిపోర్ట్లో పెడతారు. ఒకవేళ అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాల్సి వస్తే అప్పుడు ఫోన్లు కూడా ఇవ్వలేదు అని చెప్పి దాంట్లో పెడతారు. అప్పుడైనా సరే ఫోన్లు ఇవ్వాలిగా.
సార్ ఇప్పుడు ఫోన్లు ఇస్తారే అనుకుందాం. ఫోన్లు ఇచ్చినప్పుడు ఏవైతే ఎంక్వైరీ చేస్తారో దాంతోపాటు ఇతని పర్సనల్స్ కూడా కొన్ని అంటూ ఉంటాయి. ఆ పర్సనల్స్ కూడా బయటపడే అవకాశం ఉంటుంది కదా.
పర్సనల్స్ అనేది నిందితుడికి ఉండవు. పర్సనల్స్ ఎంతవరకు హద్దు దాటకుండా ఉండంత వరకే ఆ పర్సనల్స్. ఒకసారి హద్దు దాటిన తర్వాత నీకు పర్సనల్స్ ఉండవు. ఒకసారి నువ్వు కేసులో నిందితుడిగా మారిన తర్వాత పర్సనల్స్ ఏమి ఉండవు. ఆ పర్సనల్స్ కూడా, ఆ రిలేషన్స్ కూడా ఎలాంటివి అనేది ఎంక్వైరీ ఆఫీసర్ ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తారు. ఈ కేసు రిలేటెడ్ పర్సనల్స్ ఏమైనా ఉన్నాయా అనేది కూడా ఎంక్వైరీ చేస్తారు. పర్సనల్ ఇష్యూస్ అనేది నువ్వు రాజ్యాంగబద్ధంగా ఉన్నప్పుడే, నువ్వు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ప్రమాణ పత్రంలో సంతకం పెడతావు. ఏం పెడతావు? నేను నీతివంతంగా నిజాయితీగా ప్రజలకి సేవ చేసుకుంటానని చెప్పి ఉంటుంది ప్రమాణ పత్రంలో.
న్యాయంగా.
ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ గోప్యతగా ఉండే అంశాలను ఏటిని కూడా నేను బయటపెట్టను, ఇలాంటివి ఉంటాయి ప్రమాణ పత్రంలో. మరి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు నువ్వు ప్రమాణ పత్రం మీద సంతకం పెట్టావు కదా, మరి ఈ కేసులో ఏమైంది? నువ్వు విదేశాలకు ఫండ్స్ పంపించారు, చట్టవిరుద్ధంగా ఈ రేస్ని నిర్వహించారు, అక్రమాలకు పాల్పడ్డారు. ఇన్ని అవకతవకలు ఉన్నప్పుడు పర్సనల్స్ ఏముంటాయి? పర్సనల్స్ ఎప్పుడు దాకా? నువ్వు లక్ష్మణ్ రేఖ దాటినంత వరకే పర్సనల్. లక్ష్మణ్ రేఖ దాటిన తర్వాత నీకు పర్సనల్ ఏముంటుంది? ఒకసారి నిందితుడిగా నువ్వు రికార్డులోకి ఎక్కిన తర్వాత నో పర్సనల్స్. విచారణాధికారి దగ్గరికి నువ్వు వెళ్ళిపోవాలి, ట్రాన్స్పరెంట్గా ఆయన అడిగిన దానికి క్వశ్చన్ చెప్పాల్సిందే, ఆన్సరు ఆయనకి సహకరించాల్సిందే. ఇప్పుడు కవితని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేశారు. కవిత గారిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేస్తే ఈడీ తీసుకెళ్ళి సిబిఐ తీసుకెళ్ళి విచారించింది. విచారించిన క్రమంలో ఫోన్లన్నీ మొత్తం తీసుకున్నారు కదా, దాదాపు 8 ఫోన్లు 10 ఫోన్లు వాడారు.
మొత్తం ఫోన్లు దాదాపు 3 నెలలకు ఒక ఫోన్ మార్చారు ఆవిడ. విచారణలో అదే కదా పోలీసులు వాళ్ళు సిబిఐ కానీ ఈడీ కానీ వాళ్ళు ఫైనల్ తెలిసింది ఏంది, 3 నెలలకు ఒక ఫోన్ వాడారు ఈవిడ. వాళ్ళ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి డిస్కషన్స్ వచ్చినప్పుడు 15 రోజులకు ఒక ఫోన్ కూడా ఆడారు ఐఫోన్లు అని చెప్పి అన్నారు. అంటే ఫోనుల్లోనే కదా మొత్తం నడిచేది, ఫోనుల్లోనే కదా ఇన్ఫర్మేషన్ ఉండేది. అది వ్యక్తిగత స్వేచ్ఛ కింద ఎలా వస్తుంది? వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగింది అనేది దాని కింద ఎలా వస్తుంది? డిస్పోజ్ చేశాను ఫోన్లో అని అంటే ఏసీబీ ఒప్పుకుంటుందా? డిస్పోజ్ చేశానని అంటే మరొక నేరం, అది మరొక నేరం కింద ఏసీబీ పరిగణించడానికి కూడా అవకాశం ఉంది డిస్పోజ్ చేశానని అంటే. ఎందుకంటే ఈ కేసుని తప్పుదోవ పట్టించడానికి వాటిని డిస్పోజ్ చేశారనేటువంటి యాంగిల్లో రేపు ఏసీబీ ఇంకో కేసు కూడా బుక్ చేసే అవకాశం ఉంది. ఇది ప్రభుత్వంలో ఉంటూ అవకతవకలు పాల్పడినటువంటి కేసు, అది డిస్పోజ్ చేశారనేది మళ్ళీ క్రిమినల్ కేసు కింద కూడా వెళ్ళే అవకాశం ఉంది ఏసీబీ వాళ్ళు ఆ విధంగా తీసుకుంటే కనుక. సో కాబట్టి ఇప్పుడు ఈయన ఏమంటున్నారు, నేను డిస్పోజ్ చేశాను ఫోన్లు లేవు అంటున్నారు. వాళ్ళకి కావాల్సిన ఫోన్లు 2021 నుంచి 2023 దాకా మీరు వాడినటువంటి ఫోన్లు ఏంటి, ఆ ఫోన్లు మాకు సబ్మిట్ చేయండి అంటున్నారు. ఒకవేళ మీరు సబ్మిట్ చేయకపోయినా ఈయన వాడినటువంటి ఫోన్లు ఏమేమిటి అని చెప్పి ఇన్వెస్టిగేషన్ చేయగలరు వాళ్ళు, దాంట్లో ఏం డౌట్ లేదు. ప్రొవైడర్స్ దగ్గరికి వెళ్తారు, ఇంకొద్దిగా కాకపోతే డిలే అవుతుంది అంతే. కాకపోతే ఈయన ఇన్ఫర్మేషన్ చెప్పాల్సిన బాధ్యత ఈయనకుంది. నేను డిస్పోజ్ చేశానంటే కుదరదు కదా. అంటే కేసుని పక్కదోవ పట్టించేటువంటి ప్రయత్నం ఆయన చేస్తున్నారు అనేది ఏసీబీ అధికారులు అనుమానిస్తున్నారు. కాబట్టి ఆయనకి మళ్ళీ నోటీసులు ఇచ్చి మళ్ళీ విచారణకు పిలుస్తారు. ఆ ఫోన్లు కనుక ఇవ్వకపోతే ఖచ్చితంగా ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉంది.
Thank you sir.